సో ఇప్పుడు నేను menopause స్టేజ్కి అయితే వచ్చాను. menopause స్టేజ్ అనేది నాకు ఇంత చిన్న వయసులోనే menopause స్టేజ్ రావడం ఏంటి అనేది ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎందుకంటే నాకు ఈ laproscopy surgery జరగడం వల్ల దీనికోసము నాకు ఏవైతే సర్జరీ జరిగిందో అది త్వరగా హీల్ అవ్వడానికి ఈ menopause స్టేజ్కి అయితే తీసుకొచ్చారు.
menopause స్టేజ్ అంటే సో పీరియడ్స్ అనేది పర్మనెంట్గా స్టాప్ అవడము. ఇది జనరల్గా 45 to 50 ఏజ్లో మధ్యలో అయితే వస్తుంది. బిఫోర్ menopause కి మనకి బాడీ కొన్ని సిమ్టమ్స్ అయితే చూపిస్తుంది, అది పెరిమెనోపాజ్ అంటారు. సో దీంట్లోని బాడీ హాట్ ఫ్లాషెస్ రావడం కానీ, అంటే వేడిగా ఉండడం కానీ, స్వెట్టింగ్ ఎక్కువ రావడం, మూడ్ స్వింగ్స్, అలాగే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, హెడ్ ఏక్, ఇలాంటివన్నీ కూడా నాలో కూడా నేను ఫేస్ చేశాను ఈ 3 మంత్స్ ఏదైతే నాకు menopause స్టేజ్లో ఉన్నానో. ఇదంతా కూడా లూప్రైడ్ ఇంజెక్షన్ చేయడం వల్ల. సో ఈ లూప్రైడ్ ఇంజెక్షన్ ఏం చేస్తుందంటే మెయిన్గా ఫీమేల్లోని ప్రతి ఒక్క ఫీమేల్లో మెయిన్ హార్మోన్ అయితే ఈస్ట్రోజన్ అనమాట. సో ఈస్ట్రోజన్ అయితే మన పీరియడ్స్ని కంట్రోల్ చేయడం కానీ, పీరియడ్ సైకిల్స్, యూట్రస్ లైనింగ్ కానీ, మన మూడ్ స్వింగ్స్ని, టెంపరేచర్ని, బాడీలో స్కిన్ అండ్ హెయిర్ని, మన ఓవల్యూషన్ని కానీ, ఫెర్టిలిటీని, ఇవన్నీ కూడా ఈస్ట్రోజన్ అనేది మెయిన్గా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఈ ఈస్ట్రోజన్ అనేది హైగా ఉండడం వల్ల లైనింగ్ అనేది గ్రో అవుతుంది. అదే ఈస్ట్రోజన్ తక్కువ ఉండడం వల్ల ఇది పర్మనెంట్గాను menopause స్టేజ్లోకి అయితే వెళ్ళిపోతుంది బాడీ అనేది. నా కేసులో ఈ adenomyosis అయితే ఈస్ట్రోజన్ అనేది హైలో ఉండడం వల్ల ఈ adenomyosis అయితే రావడం అయితే జరిగింది. దానికి రిలేటెడ్గానే సో ఈ లూప్రైడ్ అనేది నా ఇంజెక్షన్ తీసుకున్నాను కదా, సో అది ఎలా వర్క్ అవుతుందంటే ఈ మెడిసిన్ అనేది హార్మోన్ని స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. సో ఈ లూప్రైడ్ అయితే మనకి స్ట్రాంగ్గా సిగ్నల్ అయితే పంపిస్తుంది ఓవరీస్కి. సో ఈస్ట్రోజన్ని పంపించడం అయితే ఆపమని చెప్పేసి దానివల్ల బాడీ అనేది టెంపరీగా menopause స్టేజ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఈస్ట్రోజన్ హైలో ఉందంటే మళ్ళీ adenomyosis అనేది గ్రో అవుతుంది అనమాట. అదే ఈ లూప్రైడ్ వల్ల ఈస్ట్రోజన్ అనేది లోగా ఉంటుంది, దానివల్ల adenomyosis అనేది చాలా తక్కువగా ఉంటుంది, అంటే చిన్నగా ఉంటాయి, మెత్తగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఏవైతే పీసెస్ అయితే రిమూవ్ చేశారో అవన్నీ కూడా మన పెయిన్ కూడా తగ్గుతుంది. అలాగే యూట్రస్ కూడా హెల్దీగా రికవర్ అవుతుంది అన్నమాట. ఫర్దర్ pregnancy planning కి కానీ, లేకపోతే ఇంకా ఏదైనా ఫర్దర్ ట్రీట్మెంట్కి కానీ యూట్రస్ అయితే హెల్దీగా రావడానికైతే ఈ లూప్రైడ్ ఇంజెక్షన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఈ ఇంజెక్షన్ స్టాప్ చేసిన వెంటనే వితిన్ 1 మంత్లోని 35 to 40 డేస్లోని ఈస్ట్రోజన్ అనేది మళ్ళీ ఇంక్రీజ్ అవ్వడం స్టార్ట్ చేస్తుంది. మన బాడీలోని ఏవైతే వేడిగా ఉంటుంది కదా హాట్ ఫ్లాషెస్, అది కూడా తగ్గిపోతూ ఉంటుంది, స్వెట్టింగ్ తగ్గిపోతుంది, పీరియడ్ అనేది మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. అలాగే మన పీరియడ్ సైకిల్ కూడా రీస్టార్ట్ అవుతుంది, ఓవరీస్ రీస్టార్ట్ అవుతాయి, అలాగే ఫెర్టిలిటీ కూడా రిటర్న్ అయితే వస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడా సిమ్టమ్స్ అన్నీ కూడా నేను గమనించాను నా బాడీలోని. సో ఎందుకు లూప్రైడ్ ఇంజెక్షన్ చేశారు, దానివల్ల ఈస్ట్రోజన్ లెవెల్ ఎందుకు తగ్గించాల్సి వచ్చింది, అలాగే ఈస్ట్రోజన్ మనకి ఎంత మెయిన్ ఎలాంటి యాక్టివిటీస్ చేస్తుంది మన బాడీలోని, ఎందుకు మెయిన్ హార్మోన్ అనేది అంటారు అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఏదైతే నేను సర్జరీ చేయించుకున్నానో సో దానివల్ల మళ్ళీ adenomyosis రాదా అంటే adenomyosis అనేది కంప్లీట్గా మన ఈస్ట్రోజన్ హార్మోన్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. దానివల్లనే గ్రో అవుతుంది. ఈస్ట్రోజన్ అనేది కొన్ని ఇయర్స్ కానీ కొన్ని మంత్స్ కానీ సో హైగా ఈస్ట్రోజన్ హార్మోన్ రిలీజ్ చేస్తూ ఉంటే adenomyosis అనేది ఒక టిష్యూ అనమాట. సో అది థిక్గా అవ్వడం కానీ అదంతా స్ప్రెడ్ అయిపోయి దానివల్ల పీరియడ్ పెయిన్ లాగా కూడా ఎక్కువ పెయిన్ఫుల్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే నేను laproscopy surgery చేయించుకున్నాను కాబట్టి ఏదైతే ఆ adenomyosis అయితే టిష్యూ సెల్ అయితే గ్రో అయ్యిందో సో ఆ సెల్ అనేది రిమూవ్ చేస్తారన్నమాట. మ్యాక్సిమం ఎంతవరకు తీయగలుగుతారో చెప్పాను కదా, నా లక్ అయితే కొంచెం కలిసి వచ్చింది. కొన్ని పీసెస్ అయితే రిమూవ్ చేయగలిగారు ఆ సెల్స్ అనేవి. దానివల్ల కొంచెం పెయిన్ తగ్గడము, సో యూట్రస్ అంతా కూడా క్లీన్గా ఉంటుంది. న్యాచురల్గానే మన బాడీ అనేది ఎవ్రీ మంత్ అనేది ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటుంది, ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ లేనప్పుడు. సో మనకి పీరియడ్స్ ఎక్కువ ఎక్కువ టైమ్స్ రావడం కానీ, ఈస్ట్రోజన్ సైకిల్ అనేది కంటిన్యూస్గా ఉండడము, ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది పైకి అంటే ఎక్కువ అవ్వడము, లో అవ్వడము, సో ఇలా ఉన్న కేసెస్ ఏవైతే ఇంకా కొన్ని సెల్స్ అంటే కొన్ని రిమైనింగ్ సెల్స్ అక్కడ ఉండిపోయి ఉంటాయి కదా, అంతా కూడా తీసేయలేం కదా. సో అవి సెల్స్ అనేవి మళ్ళీ గ్రో అవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా వెంటనే కాదు, స్లోగా. మళ్ళీ ఇమీడియట్గా అయితే అసలు గ్రో అవ్వదు. 1 to 3 months, up to 6 months వరకు అయితే గ్రో అవ్వదని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడే కదా ఈ ఇంజెక్షన్ ద్వారా ఈస్ట్రోజన్ అనేది అడ్జస్ట్ అవుతూ వస్తుంది. సో కొన్ని ఇయర్స్ తర్వాత లైక్ 6 మంత్స్ తర్వాత 1 or 3 ఇయర్స్లోని మళ్ళీ వస్తుంది. కొన్ని మన అదృష్టం బాగుంటే అసలు ఎప్పటికీ కూడా రాకపోవచ్చు కూడా ఈ adenomyosis మళ్ళీ. ఇదంతా కూడా డిపెండ్స్ మన హార్మోన్స్ మీద, మన బాడీ రిలీజ్ చేసే హార్మోన్స్ మీద, అలాగే మనకి ప్రెగ్నెన్సీ దాన్ని బట్టి ఉంటుంది. What ever pregnancy వస్తే హార్మోన్స్ అనేది 9 మంత్స్ వరకు పీస్ఫుల్గా ఉంటుంది కదా, ఈస్ట్రోజన్ అనేది బ్యాలెన్స్గా ఉంటుంది. అలాగే వెయిట్ కూడా మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి, ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేది కూడా కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి, స్ట్రెస్ ఉండకూడదు, లైఫ్ స్టైల్ అనేది కంప్లీట్గా చేంజ్ చేసుకోవాలి. ఈ సర్జరీ అయిన వెంటనే ప్రెగ్నెన్సీ రావాలనేది ఎందుకని డాక్టర్స్ అయితే సజెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఈ 9 మంత్స్ అనేది ఈస్ట్రోజన్ అనేది కామ్గా ఉంటుంది కాబట్టి బ్యాలెన్స్గా అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పటి వరకు ఈ adenomyosis రావడానికి కారణం ఈస్ట్రోజన్ హైగా లేదా లోగా ఉండడం, ఇలా ఇంప్రాపర్గా ఉంటుంది కదా. సో దానివల్ల ఈస్ట్రోజన్ అనేది బ్యాలెన్స్ అవుతుంది, అలాగే యూట్రస్ కూడా సాఫ్ట్ అయిపోతుంది. మనకి adenomyosis సెల్ కూడా చాలా ష్రింక్ అయిపోతుంది, న్యాచురల్గా ష్రింక్ అయిపోతుంది. అందుకే మేబీ మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు అనేది మన హార్మోన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మనం చేసే ఫిజికల్ యాక్టివిటీ మీద డిపెండ్ అవుతుంది. అందుకే బాడీ అనేది ఎప్పటికీ వెయిట్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి, ఓవర్ వెయిట్ అవ్వకూడదు. దానికోసం వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ మన డైలీ లైఫ్ స్టైల్ కానీ స్ట్రెస్ కానీ ఎక్కువ తీసుకోకుండా, సో హార్మోన్స్కి రిలేటెడ్గా ఉన్నటువంటి ఫుడ్ కానీ లైక్ ఫ్లాక్స్ సీడ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, dry fruits, dry nuts, so ఇలాంటివన్నీ కూడా ఫుడ్ కూడా ఇంక్లూడ్ చేసుకుంటూ హార్మోన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. నేను ఆల్రెడీ షేర్ చేసుకున్నాను కదా, లైక్ డిసెంబర్ కానీ జనవరిలో కానీ నాకు న్యాచురల్గా పీరియడ్స్ అయితే రావాలి అని చెప్పేసి. సో బిఫోర్ డాక్టర్ అయితే నాకు ముందే రమ్మని చెప్పారు, సో డిసెంబర్లోనే రమ్మని చెప్పారు. సో దాని యూట్రస్ ఎంతవరకు క్లియర్ అయ్యింది, సో దాని లోపల స్టిచ్చెస్ అంతా కూడా మానిపోయాయి లేదా అవన్నీ కూడా ఒక స్కానింగ్ ద్వారా అయితే చూస్తారనమాట. సో ఇవన్నీ చూసి నా బాడీ మళ్ళీ ఈస్ట్రోజన్ హార్మోన్స్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ నార్మల్గా వచ్చాయా, ఓవరీస్ అన్నీ కూడా కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా, సో ఇవన్నీ ఫర్టిలిటీకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవా, సో ఇవన్నీ చెక్ చేసుకోవడానికి ముందే రమ్మన్నారు. న్యాచురల్గా పీరియడ్ రావాలా లేకపోతే ఇంజెక్షన్ ఇచ్చి పీరియడ్స్ తీసుకురావాలనేది డాక్టర్ అయితే అప్పుడు డిసైడ్ చేస్తారనమాట. ఇందాక చెప్పినట్లుగా ఈస్ట్రోజన్ అనేది మన బాడీలో అన్నీ కూడా కంట్రోల్ చేస్తూ ఉంటుంది కదా. ఎక్కువ ఈస్ట్రోజన్ హై లెవెల్లో ఉంటే adenomyosis అనేది మళ్ళీ గ్రో అవుతుంది అనమాట. బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తున్నాం మనకి యూట్రస్ అయితే సేఫ్గా ఉంటుంది. దీనికి మనం హెల్దీ వెయిట్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. అలాగే ఈవెన్ కొంచెం స్మాల్ వెయిట్ పెరిగినా కూడా ఈస్ట్రోజన్ అనేది హై అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. దానివల్ల మళ్ళీ adenomyosis కూడా వస్తుంది. మెయిన్గా షుగర్ కూడా కంట్రోల్ చేసుకోవాలి వెయిట్తో పాటు, ఎందుకంటే షుగర్ అనేది ఈస్ట్రోజన్ ఇంక్రీజ్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అలాగే జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ ఇవన్నీ కూడా ఇన్ఫ్లమేషన్ జరుగుతూ ఉంటుంది యూట్రస్లోని. దీనికి మనం వాకింగ్ కానీ మెడిటేషన్ కానీ చేసుకుంటున్నామంటే పీరియడ్స్ అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మనకి ఎలాంటి ఫుడ్ అయితే తీసుకోవాలి ఈస్ట్రోజన్ హార్మోనిక్ మనం నార్మల్గా స్టేబుల్గా ఉండడానికి అంటే ఫ్లాక్సీడ్స్ తీసుకోవచ్చు, గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్, కొన్ని ఫుడ్ వెజిటేబుల్స్ మనకి గ్రీన్గా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బెర్రీస్, అలాగే మనకి కీన్వా, మిల్లెట్స్ ఇలాంటివి స్ప్రౌటెడ్ ఇవన్నీ కూడా తీసుకోవచ్చు అన్నమాట. దీంతో పాటు స్ట్రెస్ని కూడా చాలా కంట్రోల్లో పెట్టుకోవాలి, స్ట్రెస్ని చాలా తగ్గించుకోవాలి. ఈ స్ట్రెస్ వల్ల కొలెస్ట్రాల్ అనే ఒకటి రిలీజ్ చేస్తుంది. ఇది మన హార్మోన్స్ని డిస్టర్బ్ చేయడం వల్ల ఈస్ట్రోజన్ అనేది హై అండ్లో అవుతూ ఉంటుంది అనమాట. దీనివల్ల adenomyosis అనేది గ్రో అవుతుంది. సో దీనికి మళ్ళీ రిటర్న్ రాకుండా ఉండడానికి మన ఈస్ట్రోజన్ ఎలా మనం కంట్రోల్లో పెట్టుకోవాలి, ఎలా స్టేబుల్గా పెట్టుకోవాలి, దీనివల్ల ఎలాంటి డిఫికల్టీస్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనేది నేను అయితే హోప్ఫుల్లీ మీకు అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. సో మన ఈ ఫుడ్ మెయింటైన్ చేయాలి, అలాగే హెల్దీ వెయిట్ మెయింటైన్ చేయాలి, బాడీ అయితే ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీగా ఉండాలి. ప్రతి ఒక్క ఉమెన్ అయితే హెల్దీగా ఉండాలంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇంట్లో వర్క్ చేసే పనులే కాకుండా మనకు కంపల్సరీగా మనకంటూ ఒక టైం అనేది స్పెండ్ చేయాలి. 30 మినిట్స్ అన్న వాకింగ్, మెడిటేషన్, ఎక్సర్సైజ్, సో ఇలాంటివన్నీ కూడా మనం మెయింటైన్ చేస్తూ ఉన్నామంటే ఇలాంటి హార్మోనల్ ఇష్యూస్ అయితే రాకుండా ఉంటాయి. మెయిన్గా ఇది adenomyosis ఒకటే కాదు, ఈ హార్మోన్ ఇష్యూస్ వల్ల సో మనకి థైరాయిడ్ కానీ పీసీఓఎస్ ఇలాంటివి కూడా ఉంటాయి. ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. మెయిన్గా హెల్దీగా మనకి మెయింటైన్ చేసుకుంటూ ఉన్నామంటే బాడీ అంతా కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎంతవరకు మెడికల్గా మనం ఎంత తీసుకుంటున్నా కూడా ఫిజికల్గా కూడా మనము అంతే బాడీకి అయితే మనము ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట స్ట్రెంత్ అనేది. సో మనం మన చేతిలో ఉంటుంది మన హెల్త్ అనేది. I hope ఇవన్నీ నేను కరెక్ట్గానే చేశాను అనుకుంటున్నాను. ఫర్దర్గా నేను లాస్టింగ్ ఇప్పుడు డిసెంబర్లోనే స్కానింగ్కి వెళ్ళినప్పుడు తెలుస్తుంది ఎలా ఉంటుంది, ఎలా నా బాడీ రియాక్ట్ అవుతుంది, సో ఎలా నా బాడీ కంట్రోల్లో ఉందా లేదా అని చెప్పేసి. ప్రజెంట్ అయితే నేను వెయిట్ అయితే ఏం గెయిన్ అవ్వలేదు. 1 or 2 kg నార్మల్గానే వెయిట్ గెయిన్ అవుతానని డాక్టర్ ముందే చెప్పారు. సో ప్రాబ్లం అయితే ఏం లేదు. రీసెంట్గానే అన్నీ కూడా చెకప్ అయితే చేయించుకున్నాను. సో ఇంక ఫర్దర్గా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ అన్నీ కూడా టెస్ట్లు అన్నీ చేసిన తర్వాత దాని తర్వాత pregnancy planning అనేది చేద్దామని చేసి చెప్పారు. I hope so best జరగాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా అంత మంచిగానే జరగాలని నా గురించి అయితే ప్రేయర్ అయితే చేయండి. సో ఈ వీడియోలో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ సో ఇలాంటి ఫేస్ చేసే వాళ్ళకి తెలియజేసాను అనుకుంటున్నాను. Thank you.